స్వామియే శరణమయ్యప్ప. భక్తులందరికీ మనవి. ఈ సంవత్సరం విశ్వవాసనామ సంవత్సరం. దాదాపు మా హరిహర దేవాలయంలో ఉండేటువంటి మా అయ్యప్ప స్వామి టెంపుల్ దాదాపు యాభై సంవత్సరాల నుంచి మా పుష్పగిరి శంకరాచార్య చేత చంద్రుడు గురుస్వామి, బెల్లంపల్లి గురుస్వామి ఆధ్వర్యంలో ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. అప్పటి నుంచి ఎంతమంది గురుస్వాములు, అయ్యప్పలు దాదాపు ఇరు మాలలు వేసుకొని ఇరుముడు కట్టుకొని శబరిమల వెళ్ళిపోయి చాలా నిజంగా జరిగింది. అప్పటి నుంచి మా ఆలయం అభివృద్ధి జరిగి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అయ్యప్ప స్వామి టెంపుల్లో ఎన్నో నిర్మాణం జరిగింది. కానీ ఈ సంవత్సరం మాకు ముఖ్య అతిథులైనటువంటి శబరిమలలో ఉండేటువంటి వారందరూ కూడా శబరిమల తంత్రి గారు, మెయిన్ తంత్రి అంటే దాదాపు వారిని ఎన్నో అదృష్టం ఉంటేనే అటువంటి వాళ్ళు మాకు రావడం జరుగుతుంది. కానీ అటువంటి వాళ్ళు మనకు ఈ రామగుండం ప్రాంతంలో రావడానికి, మా టెంపుల్కు రావడానికి అంగీకరించారు. దానికి ముఖ్య అతిథి అయినటువంటి నంద కిషోర్ గారు, నంద గోపాల్ గారు వారు ఎప్పటి నుంచో ప్రయత్నం చేసి ఈ సంవత్సరం తీసుకురావడం జరుగుతుంది. వారి వారికి తోడు పందల రాజు అంటే వారు పోషించినటువంటి అయ్యప్ప స్వామిని వాళ్ళకు సంతానం లేనప్పుడు లేనప్పుడు ఈ బాలుడు దొరికినప్పుడు బాలుడు పెద్ద చేసి తర్వాత ఈయన అయ్యప్ప స్వామి అవతారం ఎత్తిన తర్వాత స్వామి మరి మాకు ఎట్లా అంటే నా తరపున మేము పోషించడం కాబట్టి మీకు ఆభరణాలు ప్రతి సంవత్సరం మా గృహానికి మీకు రావడం జరుగుతుంది అని చెప్పడం. తర్వాత అయ్యప్ప స్వామి అవతారం ఎత్తిన తర్వాత ప్రతి సంవత్సరము ఈ మేళలతోని ఈ ఆభరణాలు వెళ్ళి వారికి సమర్పించ సమర్పించేటువంటి ఆ రాజుగారు కూడా మనకు ఇక్కడికి రావడం జరుగుతుంది. అదే అదే కాకుండా ఇంకొకతను కూడా నిన్న ఉదయం మాకు వార్త వచ్చింది. ఇంకో అతను అక్కడ ఉండేటువంటి పరిసర ప్రాంతంలో ఏ ధాన్యం మంచి పండుతుందో ఆ ధాన్యంతోనే అయ్యప్ప స్వామికి సమర్పించి అయ్యప్ప స్వామికి వారు ధాన్యాదివాసం చేసి అటువంటి వారిని అందరికీ పంచడం జరుగుతుంది. అటువంటి వారు కూడా కొన్ని ధాన్యం తీసుకొని మీ ఆలయానికి నేను కూడా వస్తానని చెప్పేసి వారు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఇచ్చేటువంటి ఇక్కడికి వచ్చేటువంటి అంత వారికి మనందరూ మన భక్తి భావం చేత ఇంతమంది అయ్యప్పలు, నానయ్యప్పలు ఇక్కడ పబ్లిక్ ఇంత ఉన్నారా అటువంటి వాళ్ళ మనోభావానికి వారికి మనుషులు కలిగి మనందరికీ సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనం ఇవ్వాలని చెప్పేసి అని వారిని కోరుకోవడం జరుగుతుంది. వారు రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ దీని ఆ రోజు నాడు ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదో రోజు సోమవారం రోజు నాడు శివుని రోజు కాబట్టి హరిహర సుతుడు అంటే శివుడి విష్ణుమూర్తికి సమర్పించినటువంటి ఆ ఒక అయ్యప్ప స్వామి ఈ లోక కళ్యాణం కొరకై ఎంతో మంది భక్తులను ఒక ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా ఆయన ఒక అయస్కాంతం లెక్క అందరిని జనాన్ని కూడా ఆకర్షించినటువంటి ఆ బాలుడు అయ్యప్ప స్వామి. అటువంటి దాన్ని మన రామగుండంకు మన ప్రాంతానికి రావడము ఈ తెలంగాణ ప్రజానానికి ఏ ఒక్క అరిష్ట దోషాలు ఉన్నప్పటికీ కూడా తొలగిపోవాలనేటువంటి ఉద్దేశం చేత మా దగ్గర ఇక్కడికి పాదం పెట్టడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆ రోజు సోమవారం రోజు వారు ఉదయం పదకొండు పన్నెండు గంటల ప్రాంతం రావడం జరుగుతుంది. తర్వాత సాయంకాలం ఐదు గంటలకు మన అభయాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి కేరళ నుంచి వచ్చేటువంటి మంగళ వాద్యం చేత అందరు మహిళలు, ముఖ్యంగా మన ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు, మన టౌన్షిప్లో ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళు వాళ్ళని భేదప్రాయాలు లేకుండా అందరూ కూడా విచ్చేసి మంచి జ్యోతుల చేత ఆ మంగళ వాద్యాల చేత మనము మన ఆలయానికి వారిని స్వాగతం పలుకుతూ తీసుకురావడం జరుగుతుంది. మీరు అందరూ కూడా సహకరించాలి. కాబట్టి ఆ రోజునాడు మహాపడిపూజ ఉంటుంది. ఆ మహాపడిపూజ అంటే ఏంటి అనేది చూడాలి. తదుపరి అభిషేకం ఉంటుంది స్వామివారికి. స్వామివారి తర్వాత పుష్పాభిషేకం ఉంటుంది. పుష్పాభిషేకం తర్వాత పది గంటలకు అల్పాహారం కూడా అందరి కూడా ఎంతమందికి వీలు వాళ్ళ లేకుండా అందరు కూడా సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఇంత దిగ్ధమైనటువంటి పెద్ద కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనవలసింది. దానికి మా అందరితో దాదాపు ఒక పదిహేను రోజుల నుంచి ఎప్పుడైతే మేము దీనికి మాకు వార్త వచ్చిందో అప్పటి నుంచి మేము సహకరిస్తున్నాము. మాతో ఉండేటువంటి భక్త బృందులు, తర్వాత మా ఆలయ కార్యకర్తలు దాదాపు విశ్వనాథ్ కూడా ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు ముందు చేశారు. ఏమైనా అరేంజ్మెంట్ జరుగుతున్నాయంటే స్వామి మాకు సంపదరావు ఉన్నాక మాకేం ప్రాబ్లం లేదు అని చూసుకుంటున్నాడు. వచ్చేసి నిన్న కూడా కొన్ని లెటర్లు ఇచ్చేసి వీళ్ళతో మొత్తం క్లీనింగ్ ఇవన్నీ కార్యక్రమాలకి ముందు చేస్తున్నాడు స్వామి అని చెప్పేసి అని ఇప్పుడే జరిగింది. దాదాపు ఈ సంపదరావు దాదాపు ఈ అయ్యప్ప దాకి ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక్కసారి మాల వేసుకోవడం జరిగింది. మాల వేసుకున్నప్పటి నుంచి అయ్యప్ప ఎందుకు ఆయనకు ఒక అటాచ్ అయింది. మరి వారికి ఏ జన్మలో బంధమో తెలియదు కానీ, ఎందుకంటే ఒక భగవంతుని దగ్గర సేవ చేయాలి అంటే ఒక బ్రాహ్మడు కానీ ఒక భక్తుడుగా చేయాలంటే పూర్వజన్మలో అక్కడ అటాచ్ ఉంటేనే మన ఈ పూర్వ ఈ జన్మలో మన వారి యొక్క సన్నిధానంలో చేసే అవకాశం దొరుకుతుంది. కాబట్టి అటువంటి ఆయన కూడా అవకాశం వచ్చింది. వారి దంపతులు కూడా ప్రతి పూజలో మొదలు ఎప్పుడు నవంబర్ పదిహేడో తారీఖు నాడు ప్రారంభమైనప్పుడు అప్పటి నుంచి మకర సంక్రాంతి మకర సంక్రాంతి రోజు నాడు ఉత్తరాయణ మకర ఉత్తరాయణం ఎప్పుడైతే ప్రవేశం అవుతుందో ఆ రోజు మకర సంక్రమణ జరుగుతుంది. ఆ రోజు నాడు ఈ యొక్క అయ్యప్ప స్వామి జ్యోతి రూపకంగా ఈ యొక్క కలియానికి అందరికీ చిన్న పెద్ద లేకుండా ఇరవై నాలుగు లక్షల జీవరాశులు కూడా ఆశీర్వచ్చేటటువంటి రోజు ఆ రోజు నాడు. కాబట్టి అటువంటి అయ్యప్పను వారి ఆధ్వర్యంలో ఈ కొత్తగా మేము రెండు సంవత్సరాలు అవుతున్నది ఇది షెడ్డును కూడా ఎన్నో సంవత్సరాల నుంచి చిన్న పూల గుడిసె లెక్క ఉండే. ఇవాళ మనం అనుకుంటాం, అయ్యో చిన్న గుడిసె పెద్ద కట్టుకోవాలంటే మన ధనంతో పని ఉంటది. అప్పుడు ఎన్నో కష్టపడి చేసేసి కొంత పెద్దగా పెంచుకుంటాం. మన ఆలయాన్ని కూడా అయ్యప్ప స్వామి ఎన్ని సంవత్సరాలు అట్లే ఉన్నాడు అనుకున్నాం, ఎందుకంటే ఎవరు భక్తులు దాన్ని ముందు రాలేదు, ఎన్నో ప్రయత్నాలు చేసినా ఆగిపోయినాయి. కానీ వారికి ఒక మనిషిలో ఒక సంకల్పం వచ్చింది. మాతను ఉద్దేశించి అన్నాడు, స్వామి ఎవరు లేకుండా నేను అనగా దీన్ని నిర్మాణం చేస్తే కాదు రేకులనే వేస్తానని చెప్పేసి అని ఎప్పుడు జరిగింది. స్వామి మీ సంకల్పం మంచి కూడా మనం ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని చెప్తే వారు పాపం ఎన్నో ఎంతో మంది దగ్గరికి, ఇక్కడ కాదు హైదరాబాద్ లో ఉండేటువంటి వాళ్ళను ఇంకా ఎక్కడెక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా సమర్థించి చాలా చక్కనటువంటి ఈ ఒక షెడ్ నిర్మాణం, తర్వాత మార్బల్ స్టోను ఇవన్నీ చేసి ప్రతి విషయము మమ్మల్ని అడిగి ఇక్కడ పని చేయాలి, ఇది వచ్చదు అంటే కూడా మాకు సమర్థించి ఈ యొక్క కార్యక్రమం మాత్రం దివ్యంగా చేస్తున్నాడు. వారికి అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎప్పటికి కూడా ఇదే విధంగా ఉండాలి, వాళ్ళ కుటుంబం పిల్లలు అందరూ కూడా సుఖ సంతోషంలో ఉండాలని చెప్పేసి అని ఆ అయ్యప్ప స్వామి తరపున మేమే ఆశీర్వచనం జరుగుతుంది. ఆ రోజు ఆ పెద్దవారి చేత ఆశీర్వచనం వారిని తప్పకుండా పొందాలని చెప్పని ఆశిస్తున్నాము. అదే మాదిరిగా మా అఖిల భారత సమితి తరపున మా తిరుపతి స్వామి అంటే జనగామ తిరుపతి అంటారు. తిరుపతి అంటే ఎంతోమంది తిరుపతిని కానీ ఎవరో అనుకుంటారు, ఈయనను జనగామ తిరుపతి అంటారు. ఆయన కూడా సాబు ఎప్పుడైతే మాలలు వేసుకున్నాడో పోయిన సంవత్సరం శబరికోసం కూడా ఇక్కడ పెట్టేసి ఇరవై నాలుగు గంటలు శబ శబరికోసం కూడా జరిగింది. దానివల్ల ఒక శక్తి ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి పీఠాధిపతుల వలన మనకి ఏ విధంగా దోషాలు తొలగిపోతాయో ఇక్కడ కూడా ఒక శక్తి అనేటువంటి మన అయ్యప్ప దాకా పెరుగుతుంది. ఇంకా మనం అభివృద్ధి చేసుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేయాలి. మన దగ్గర మన టౌన్షిప్ లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఏజీఎంలు కానీ, జిఎంలు కానీ, సీనియర్ మేనేజర్లు కానీ, మేనేజర్లు కానీ, వర్కర్స్ కానీ, స్టాఫ్ కానీ వీళ్ళందరూ కూడా ఆ రోజు ఎన్ని పనులు ఉన్నా డ్యూటీలో ఉన్నప్పుడు కూడా మీరు పర్మిషన్ తీసుకుంటారా, హాఫ్ డే లీవ్ తీసుకుంటారా, ఇవాళ రేపు లీవ్ ఇవ్వాలని కూడా పని దగ్గర నుంచి వెళ్ళాలని కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి పర్మిషన్ తీసుకోండి, లేదా హాఫ్ డే లీవ్ తీసుకొని ఇటువంటి కార్యక్రమాన్ని మాత్రం మీరు అందరూ చేతుల వారుగా కలనిండా చూసుకొని మనము ఉండేటువంటి నివాసం ఉండేటువంటి జ్యోతినగర్ కాలనీ వాసులు, తర్వాత మన మున్సిపాలిటీ ఉండేటువంటి కార్యకర్తలు అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి చెప్తున్నాము. అదే మాదిరిగా మన కర్మాగారం కూడా చాలా అభివృద్ధి కలగాలని చెప్పి ఆ సంకల్పం చేయడం జరుగుతుంది. అది కూడా జరుగుతుంటే అక్కడ ఎంతో మంది ఎక్కడి నుంచో వచ్చేసి చాలా మంది బతుకుతున్నారు. వాళ్ళు కూడా ఎటువంటి ఆటంకాలు జరగకుండా చక్కగా వాళ్ళ జీవనాత్రం జరగాలి. వాళ్ళందరూ వాళ్ళ భార్య పిల్లలందరూ ఎక్కడ విడిచిపెట్టుకుని ఇక్కడికి వర్కర్ కోసం పని కోసం వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పని సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనం వారు వచ్చేటువంటి వారి చేత ఆశీర్వచనమైనటువంటి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఆ రోజునాడు అందరూ ఐదు గంటల వరకు మన అభయాంజనేయ స్వామి దగ్గర మన టౌన్షిప్ లో ఉండేటువంటి మహిళలు, చుట్టుపక్కల మీకు తెలిసినటువంటి మహిళలను అందరూ తీసుకొని ఏకదాటికంగా ఒకటే, ఇప్పుడు మీరు కోలాటం వేసినప్పుడు ఏ విధంగా ఒకటే చీరలు కట్టుకొని వస్తారు. మీకు ఉంటే ఎంతమంది వస్తుందో అంతమంది ఆ చీరలు కట్టుకోండి. మిగతా వాళ్ళు ఏ విధంగా వచ్చినా పర్వాలేదు. ఉంటేనేమో అందరూ అనుకోవాలంటే చాలా కష్టం. కాబట్టి వచ్చినటువంటి వాళ్ళు మీరు కోలాటం వేస్తూ ఆ ఒక మంగళారతి పలుకుతూ ఇక్కడికి మా వాయిద్యం వెనకాల అందరూ శోభయాత్రంగా చాలా దిగ్విజయంగా చేయాలి. అదే మాదిరిగా ప్రతి పురుషుడు ఎవరైతే భక్తుడైతే మనము సన్నిధానానికి వస్తుంటారో అందరూ మంచి లుంగీలతోనే రావాలి. పైన శబ్దం వచ్చిందంటే మా శబరిమల వెళ్ళిందంటే అక్కడ శబ అక్కడ అడుగు కూడా పెట్టనియ్యారు. కాబట్టి ఈ ఒక లుంగీలతో కూడా రావాలని చెప్పేసి మన సంప్రదాయకం, మన హిందూ సాంప్రదాయకం కాబట్టి మీరందరూ లుంగీలతో రండి, అందరూ స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడ మాకు సహకరించేటువంటి వాళ్ళు మా ఎన్టీపీసీ యజమాన్యానికి మరియు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, ఇక మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున వాళ్ళకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈ ఒక వార్త రూపకంగా అందరూ చూసి ఈ ఛానల్తోని చూసి మీరు చక్కకుండా సోమవారం రోజునాడు ఇక్కడికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. మీ అందరికీ ఆ భగవంతుని అనుగ్రహము ఎల్లవేళలా ఉండాలని చెప్పని అయ్యప్ప స్వామి అనుగ్రహం. అయ్యప్ప అంటే మనం అగ్గిపెట్ట ఏ విధంగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, అదొక జ్యోతి వెలుగుతుంది, ఇట్లా అని వెలిగితే ఒక కోట్ల ఆస్తి నష్టం అవుతుంది. ఇటువంటి ఆ భగవంతుడు కూడా ఈయన చిన్న బాలుడే, ఆయన ఇప్పటిదాకా వేరే అవతారం నేను మారను, నా దగ్గరికి ఎప్పుడైతే కండె స్వాములు అనేటువంటి వాళ్ళు ఎప్పుడైతే రారు నేను అవతారం మారుతానడు. అప్పుడు ఏ అవతారం వస్తే మనకు తెలియదు. కాబట్టి ఇప్పటిదాకా బాలయోగులు ఉన్నప్పుడు కాబట్టి మనం చిన్న పిల్లలు ఏ విధంగా ఒక చాక్లెట్ బిస్కెట్ రారంటే వాళ్ళు ఏ విధంగా ఉరికి వస్తాడో మన స్వామి గారు వస్తాడు. అందుకే ఆయనకు మూలమంత్రం ఏంటి? స్వామియే శరణమయ్యప్ప. ఇది అంటేనే చాలు. మన అమ్మను అమ్మ నాకు అన్నం పెట్టు అంటేనే ఒక ఒకరు అన్నం పెడుతుంది. ఆ ఒక అన్నం ఒక బుక్క తిన్నా కానీ తల్లి చేత అది మనకు జీవనం జరుగుతుంది. అటువంటి అయ్యప్ప స్వామిని కూడా మనం మనసో వాచగా స్వామియే శరణమయ్యప్ప అంటే పరిపూర్ణంగా సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి మీరందరూ ఆ రోజు మంచి భక్తి భావన చేత చక్కగా అయినటువంటి కార్యక్రమంలో పాల్గొనండి, అయ్యప్ప స్వామి అనుగ్రహం పొందండి. ఆ సర్వ అరిష్టాలు తొలగి అందరూ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పని మరొకసారి వేడుకుంటున్నాము. స్వామియే శరణమయ్యప్ప. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్తే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప.